నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Narendra Modi ఈ పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడి గురించి ప్రపంచం ఏ విధంగా అయితే మాట్లాడుకునేదో, ఇప్పుడు భారత ప్రధాని గురించి యావత్ ప్రపంచము మాట్లాడుకుంటుంది. ఒకప్పుడు అమెరికా ప్రధాని క్రేజ్, అమెరికా అధ్యక్షుడి క్రేజ్ ఎంతైతే ఉందో, ఇప్పుడు భారత ప్రధాని క్రేజ్ అంతగా వినపడుతోంది. అసలు ఎందుకు మన భారత ప్రధాని క్రేజ్ అంతగా పెరిగింది ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని అయితే లేదు. ఆయన ఏ దేశానికి వెళ్ళినా అక్కడ భారతీయులను కలుస్తూ ఉంటారు. సామాన్య కార్యకర్త నుంచి ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఎదగటం ఒక విషయమైతే, మూడుసార్లు ముఖ్యమంత్రిగా, మూడుసార్లు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం కూడా ఒక అరుదైన రికార్డుగానే చెప్పాలి. వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రజాసేవలో కొనసాగుతున్నారు దేశ ప్రధాని. ఇటు దేశ రాజకీయాలైనా అటు ప్రపంచ సమస్యలైనా ఆయన స్పందించే విధానమే మోడీని అందరిలో ఒక్కడిగా నిలబెడుతూ ఉన్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరితో ఆయన మెలిగే విధానం, స్పందించే గుణం ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టాయంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకే ఏ దేశాధినేతకు లేనంత క్రేజ్ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సొంతమైంది అంటే ఆశ్చర్యమేమీ లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మామూలు విషయం కూడా కాదు. ఆయన కఠోర నిర్ణయాలు, స్పష్టమైన విధానాలు, ఆలోచనలు, భావనలు ఇవన్నీ కూడా అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాయంటున్నారు. అందుకే ఒకప్పుడు అమెరికా అధ్యక్షులకు ఎంత క్రేజ్ ఉండేదో ఇప్పుడు భారత ప్రధానమంత్రికి అంత గౌరవం లభిస్తోంది. అందుకే చాలా దేశాలు తమ దేశంలో భారత ప్రధానిని పర్యటించాలంటూ కోరుతున్నది కూడా మనం చూస్తూనే ఉన్నాం. మోదీ నాయకత్వం వల్లనే ఇదంతా సాధ్యమైనదంటూ పలువురు రాజకీయవేత్తలు, విద్యావంతులు కూడా అభివర్ణిస్తున్నారు. ఇక ఆయన స్పందించే విధానం, విలక్షణ గుణం, నాయకత్వ పటిమ ఇవన్నీ కూడా భారత్ను అత్యున్నత స్థానంలో నిలిచేలా చేశాయంటూ కూడా అభివర్ణిస్తున్నారు. ప్రతి ఒక్కరితో కలిసిపోయే తత్వం. 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ పార్టీ మరోసారి గెలుపొందడంలో కూడా నరేంద్ర మోదీ చరిష్మానే ఉపయోగపడిందని కూడా చెప్తున్నారు. తన విధానాలు, సామర్థ్యంతో సంపన్న వర్గాన్ని శాసిస్తే ఆయనను ఒక సామాన్యుణ్ణి ప్రధానిగా చేశారు, చూశారు అని కూడా అంటున్నారు. నేడు ఒక సాధారణ వ్యక్తి తన సందేశాన్ని అసాధారణ వ్యక్తిత్వానికి చెందిన నరేంద్ర మోదీకి సులభంగా తెలియచేయడమే కాకుండా ఆయనను కలవగలుగుతున్నారని కూడా చెప్తున్నారు. బహుశా అతని జనాదరణ విజయరహస్యాలలో ఇది కూడా ఒకటిగా చెప్తున్నారు. ఆయన కలుసుకున్న ప్రతి ఒక్కరితోనూ ఆయన కలిసిపోయే గుణం, చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరినీ మెప్పించగలగటం, సీనియర్ నాయకులకు ప్రాధాన్యమిస్తూనే యువతకు మంచి అవకాశాలు అందించటం, వారిని ప్రోత్సహించటం మోదీకి అభిమానులు రెట్టింపయ్యేలా చేసిందంటున్నారు రాజకీయవేత్తలు. సో ఏది ఏమైనా భారతదేశ ప్రధానికి ఇంత మంచి క్రేజ్ రావటం ఒక రకంగా ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు భారత్ వైపు చూస్తూ ఉంది. ప్రధాని ఒక్కడే కాదు, ప్రధానికి సహకరిస్తున్నటువంటి అధికారులు కావచ్చు, దేశ ప్రజలు అవ్వచ్చు, అందరికీ కూడా ఈ గౌరవం దక్కుతుంది. సో మన దేశ ప్రధానికి గౌరవం దక్కుతుంది అంటే అక్కడ పార్టీలకు అతీతంగా మనం చూడాల్సింది ఏంటి అంటే దేశం మొత్తానికి కూడా పేరు ప్రఖ్యాతులు వస్తున్నట్టే లెక్క కట్టాలి. ఒకప్పుడు మనం చూసేవాళ్ళం, అమెరికా అధ్యక్షుడు బయలుదేరాడు అంటే అక్కడి నుంచి ఆయన విమానం గురించి, అదేవిధంగా వైట్ హౌస్ గురించి, ఆ అధ్యక్షుడి హావభావాల గురించి కూడా పెద్ద ఎత్తున చర్చలు నడిచేవి. ఇప్పుడు భారత ప్రధాని గురించి ఏం చేయబోతున్నారు, ఏ ఏ దేశాల మధ్య ఎటువంటి సమస్యలను తీర్చబోతున్నారు, ప్రపంచానికి ఒక విశ్వగురువుగా భారత్ ఎలా ముందడుగు వేయబోతుంది, వీటన్నింటి గురించి కూడా ప్రపంచ దేశాలు చర్చించుకుంటున్నాయంటే ఇది యావత్ భారతావని ఘనతగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా భారతదేశ కీర్తి పతాకం అనేది ప్రపంచంలో రెపరెపలాడాలి. ప్రపంచానికి భారతదేశము ఎప్పటికో అంటే సనాతనం నుంచి కూడా, పాతకాలం నుంచి కూడా ఆదర్శంగా నిలిచింది. రానున్న రోజుల్లో కూడా ప్రపంచ దేశాలన్నింటికీ కూడా భారత్ ఆదర్శంగా నిలుస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. జై భారత్, జై హో భారత్. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.